ఆటలు ఆడితే చాలు వాళ్ళకి ఎక్కువ మెమొరీ పెరుగుతుందండి. అందుకనే పత్రిజీ ఏం చెప్పిండు, ఈ ఐదు వేలను చూయించి చిటకన వేలు ఆటలు అన్నాడు, ఉంగరం వేలు పాటలు అన్నాడు. ప్రతి మనిషి అండి, ప్రతి మనిషి ఆటలు ఆడాలి. ముసలితనం లేదు, ఐసితనం లేదు, ఆటలు ఆడాలి అన్నాడు. ఎందుకంటే ఈ శరీరము యాక్టివ్గా ఉండాలంటే, ప్రతి అవయవము ఆరోగ్యంగా ఉండాలి అంటే ఆటలు ఆడితేనే శరీరంలో ఉన్న ప్రతి అవయవం, దాని పేరే యోగా పెట్టినాం. ఇప్పుడు మనం యోగా ఆసనాలు పెట్టినాం. అంటే ఆటలు ఆడడం వల్ల ఏమైతుంది, ఇలా అంటాం అలా అంటాం, ఇదే కదా ఇప్పుడు యోగాలు, అవిటికి డబ్బులు ఇచ్చి చేస్తున్నాం. అంటే మనం ఈ గురువులు ఎందుకు చెప్తున్నారు, ప్రతి మనిషి ఎందుకు ఆటలు ఆడాలి? శరీరంలో ఉన్న కాళ్ళు, చేతులు, కండరాలు, అన్ని అవయవాలు కూడా రాత్రంతా నిశ్శబ్దంలో ఉన్నాయి. ప్రొద్దున లేచి అవన్నీ యాక్టివ్గా కావడం కోసం, ఆరోగ్యంగా ఉండడం కోసం, ఏ అవయవానికి రోగం రాకుండా ఉండడం కోసం ఆటలు, పాటలు. నీ గొంతు ఎంత గొప్పదో, నీ లోపల ఎంత టాలెంట్ ఉందో చూపించేది. చూడండి, మీకు మీరు ఒక పాట పాడిన రోజు ఎంత హ్యాపీగా ఉంటారు, మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. అందుకని మీరు సంతోషాన్ని రెట్టింపు చేసుకోవడం కోసం ఆటలు అన్నాడు. అలాగే చదువులు, ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. నాశనం కాని చదవండి, బడికి పోయే చదువు కాదు. అందుకని ఈ శాస్త్రం కూడా చెప్పిండండి, చదువుకున్నానికంటే నేను సగం మీరు సగం, చదువుకున్న వాళ్ళకంటే ఇప్పుడు చదువు వల్ల ఏమవుతుందంటే ఈగో పెరుగుతుంది. నేను ఇంత చదువుకున్నా, నేను అంత చదువుకున్నా, ఫ్యాషన్ అయిపోయింది. అందుకనే దాన్ని గొప్పగా వర్ణించిండు, చదువుకున్న వాళ్ళకంటే చాకలివాడు నయం. చాకలివాడు ఏం చేస్తున్నాడు మరి? మురికిని తీసుకెళ్ళి మురికిని వదిలించుకొస్తున్నాడు, అంగంగి దండాలు పెడుతున్నాడు, శరణాగతిలో ఉంటాడు ఆయన. అందుకనే మనము ఆటలు, పాటలు, చదువులు, నాలుగవది పనులండి. ఎవ్వరు కూడా పని చెయ్యకుండా ఉండకూడదు అన్నారు. కాళ్ళు చేతులు మంచిగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరు గమనించండి, నా ఇంట్లో నాకు ఇద్దరు మగపిల్లలండి. నాకు ఎప్పుడైతే ఈ జ్ఞానోదయం అయింది, అంతకుముందు నాకేం తెలియదండి. నా పిల్లలు ఐదు సంవత్సరాల అబ్బాయి, ఏడు సంవత్సరాల అబ్బాయిగా ఉన్నప్పుడు నాకు ధ్యానం దొరికింది. అప్పుడు తెలుసుకున్నాం మేము పిల్లల్ని ఎలా పెంచాలి అన్నది. అప్పుడే బిత్తిరైపోయినాం, నిజమే కదా. అప్పుడు తెలుసుకున్నా మగపిల్లడా ఆడపిల్లడా తేడా చూడకుండా ఎవరి పని వాళ్ళకే నేర్పించాలి పిల్లలకి. స్కూల్ నుంచి వస్తే వాని బ్యాగు, వాని బుక్స్, వాని సాక్స్, వాని షూజు తల్లికి సంబంధం లేదు, వాడికి నేర్పించాలి. తల్లి దగ్గరుండి ఇలా బేటా ఇలా చక్కగా నేర్పించమని, ఎవరికి వాళ్ళకి పనులు నేర్పించమని చెప్పి అప్పుడే వాళ్ళు బద్దకస్తులు కారండి పిల్లలు. నువ్వు చదువుకో బిడ్డ నేను చేస్తా అంటే ఏమవుతుందండి? ఇప్పుడు ఏమైంది? పనులు చేయకుండా అయిపోయింది. చదువు ఎంత ముఖ్యమో ఆటలు అంతే ముఖ్యం, పాటలు అంతే ముఖ్యం, పనులు అంతే ముఖ్యం. ఈ నాలుగు చేస్తే ఏమైతుందంటే మన శరీరంలో శక్తి ఖర్చు అవుతుందండి. ఆటలు ఆడినా శక్తి ఖర్చు అవుతుంది, పాటలు పాడినా శక్తి ఖర్చు అవుతుంది, అలాగే పనులు చేసినా ఖర్చు అవుతుంది, చదువుకున్నా శక్తి ఖర్చు అవుతుంది. అందుకనే ఈ నాలుగింటికి శక్తి ఖర్చు అవుతుంది కదా. మరి ఇప్పుడు చూడండి, ఇంకా ఒరిజినల్ ఉంది ఈ బొటన వేలు. ఈ బొటన వేలు ఏంటిదంటే ఈ నాలుగింటిని ఎప్పటికప్పుడు శక్తివంతంగా అద్భుతంగా చేయడానికి ఈ బొటన వేలు అంటే ఏంటిదంటే ధ్యానం. మీరు గమనించండి, అప్పటి నుంచి నా మైకు పట్టిన గమనించండి, బొటన వేలు లేకపోతే మైకు పట్టొస్తుందా? బొటన వేలు అంటే పరమాత్మ, బొటన వేలు అంటే ధ్యానం, సాధన, శక్తి. ఇది లేకపోతే ఇవి నాలుగు ఉన్నా సుఖ లాభం లేదండి చేతికి. అందుకనే ఈ వేలు ఎంత గొప్పది, ప్రతి దానికి విజయం. నేను గెలిచిన ఓకే ఇలా చెప్తాం కదా, ఓకే ఓకే గెలిచిన విజయం ఇలా చెప్తాం, థమ్స్అప్. ఈ బొటన వేలికి ఎంత శక్తి ఉందో అండి. ఎందుకంటే ఇది ఆత్మ, పరమాత్మ, ధ్యానం. ఇదే లేకపోతే ఆటలు ఆడలేము. అంటే ఇది శక్తి కాబట్టి ధ్యానం అనే శక్తిని ఇస్తుంది. ఆటలు ఆడలేం, పాటలు పాడలేం, పనులు చేయలేం. అందుకనే అంత గొప్పగా వర్ణించాడు. అందుకనే కార్తీక దీపం ఎంత గొప్ప పండగ అంటే ఈ నెల రోజులు మనల్ని ఎందుకు నువ్వుల నూనెతో దీపం పెట్టమన్నారు? లేదంటే నెయ్యితోని. నెయ్యి అందరితో సాధ్యం కాదు కదా, అవుతుందా? అందరితో సాధ్యం కాదు. నువ్వుల నూనె అనేది ఎందుకు పెట్టిండ్లు అంటే ఆరోగ్యం కోసమే. ఆ నువ్వుల నూనెతో కొన్ని వేల దీపాలు వెలుగుతున్నప్పుడు, ఇది చలికాలం కదా, ఈ చలిలో ఆ నువ్వుల నూనె దీపం వెచ్చదనాన్ని ఇస్తుంది. ఆ వెచ్చదనంలో మనకి బ్యాక్టీరియా అంటకుండా, ఏ చెడు ఏ చెడు రోగాలు రాకుండా ఆ దీపం వల్ల మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంత గొప్పగా మనకి పండగలు పెట్టారండి. ప్రతి పండగ లోపల ఎంతో గొప్పగా అర్థాలు ఉన్నాయండి. పండగని ఏదో వంట చేసుకొని తినడం, తోమడం, కడగడం, వాడేయడం కాదండి. పండగ గురించి తెలుసుకొని పవిత్రంగా గొప్పగా చేయమని చెప్పిండు.
అందుకనే ఇప్పుడు మీరందరూ శివాలయంకి పోయింది కదండి. ఈరోజు మనం ఒక్కసారి శివాలయం గురించి తెలుసుకుందామండి. దానికంటే ముందు ధ్యానం మళ్ళీ చేపిద్దామా? ఒక్కసారి మనం ధ్యానం చేసి శివాలయం గురించి తెలుసుకుందాం. అసలు శివాలయాన్ని ఎందుకు అంత గొప్పగా వర్ణించారు? అంత గొప్పగా పురాణం నుంచి కట్టిన ఆలయాలు ఏవి అంటే ఒక శివాలయమేనండి. పురాణం నుంచి వచ్చిన ఆలయాలన్నీ శివాలయాలే. అందుకని ఆ శివాలయం గురించి తెలుసుకోబోయే ముందు మనం చక్కగా ఒక్క పది నిమిషాలు.